Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి వైస్ చైర్పర్సన్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బిందె వరలక్ష్మి నివాసంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని వైస్ చైర్పర్సన్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బిందె వరలక్ష్మి గురుప్రసాద్ యాదవ్ నివాసంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారి నివాసానికి ఉదయం నుంచి అభిమానులు, రాజకీయ నాయకులు, స్నేహితులు, అధికారులు, మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కార్మికులు విచ్చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అని, ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, అలాగే మీరు అనుకున్న కోరికలను నెరవేరేలా భగవంతుడు చూడాలని, రైతులకు పంటలు సమృద్ధిగా పండాలని, విద్యార్థులు ఉన్నత చదువులో రాణించాలని, రాజకీయ నాయకులు రాజకీయంగా ఎదగాలని ఆకాంక్షించారు. అనంతరం ప్రత్యక్షంగా పరోక్షంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.